Kailasa Manasarovar Yatra జీవితంలో ఒక్కసారైనా చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కైలాస మానస సరోవర యాత్రకి ఎంతో ప్రత్యేకమైనదని మీకు తెలుసా? మన హిందూ సాంప్రదాయంలో పవిత్ర పుష్కర స్నానానికి ఎంత ప్రాముఖ్యత కలదో, కైలాస పర్వతాన్ని దర్శించాలనుకునే వారికి పుష్కర కాలానికి ఒక్కసారి వచ్చే ఈ రెండు వేల ఇరవై ఆరు కూడా అంతే ముఖ్యమైనది. టిబెటన్ సాంప్రదాయంలో హార్స్ ఇయర్కు అత్యంత విశిష్టత కలదు. కైలాస పర్వతం చుట్టూ ఒక్కసారి పరిక్రమ చేస్తేనే మన జన్మ ధన్యం అనుకుంటాం. అటువంటిది రెండు వేల ఇరవై ఆరు ఈ అశ్వ సంవత్సరంలో కైలాస పర్వతం చుట్టూ ఒక్కసారి పరిక్రమ చేస్తే పన్నెండు సార్లు పరిక్రమ చేసిన పుణ్య ఫలితమని ప్రతీక. ఈ సంవత్సరం కైలాసగిరికి మరియు మానస సరోవర జలానికి దివ్యశక్తులు మరింత తేజవంతంగా ఉంటాయి. రారాజు వంటి కైలాస మానస సరోవర యాత్ర నిర్వహణలో అగ్రగామి సంస్థ Sri Gayathri Tours and Travels మీ కలను సాకారం చేయబోతోంది. వెంటనే కాల్ చేసి ఈ పవిత్ర యాత్రకు మీ స్లాట్ బుక్ చేసుకోండి. Contact Sri Gayathri Tours and Travels, a leading Kailash Manasarovar tour operator. Nine one two one zero one zero four seven six, nine one two one zero one zero four eight six, double seven double nine one triple seven nine six, double seven double nine one triple seven nine eight. మా website W W W dot Sri Gayathri tours dot com.